హాయ్ అండి, welcome back to my channel Vassu_Nandhan vlogs. అందరూ భోజనం చేశారా? ఏం కర్రీ చేశారండి? నేను ఈరోజు సొరకాయ పాలు పోసిన కూర వండి చేశానండి. మన వంటిల్లే మనకి ఎన్నో ఆయుర్వేద మందులను ఇస్తుందండి. అది కూరగాయో కాయో కరక్కాయో అని ఏదో ఒక విధంగా మన వంటగదిలో దొరికే ప్రతి వస్తువు మన ఆరోగ్యానికి మంచిదేనండి. అది ఏ రూపంలో ఉన్నా ఆ వస్తువు చాలా మంచిది. కానీ లిమిట్లో తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటామండి. అదేనండి చంద్రముఖి మూవీలో రజనీకాంత్ గారు చెప్పిన డైలాగు, మితంగా తింటే ఆరోగ్యం, అమితంగా తింటే అనారోగ్యం అని చెప్తారు కదా జ్యోతిక గారికి. ఆ విధంగా మితంగా తీసుకుంటే ఏదైనా మనకు ఆరోగ్యమేనండి, అమితంగా తీసుకోకూడదు. అయితే రెసిపీ విషయానికి వస్తే సొరకాయ జలుబు చేసిద్ది, సొరకాయ పడదు అని అపోహలు అయితే వద్దండి. సొరకాయ హెల్త్కి చాలా మంచిది, వాటర్ కంటెంట్ చాలా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోతే సొరకాయ పీల్ తీసుకొని ముక్కలు చేసుకొని, పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ముక్కలుగా చేసుకొని, మూడు పచ్చిమిరకాయలు చిలికలుగా కోసుకొని, కరివేపాకు కడుక్కొని పక్కన పెట్టుకొని, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి అందులోనే పసుపు, ఉప్పు, అప్పుడే దంచుకున్న ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఉల్లిపాయను మగ్గించుకొని ముక్కలుగా కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను యాడ్ చేసుకొని హైలోనే మూత పెట్టి అందులోని వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలయబెట్టుకుంటా మగ్గించుకోవాలండి సొరకాయని. అయితే జలుబు చేయకుండా ఉండడానికి పాలు పోసుకుంటే సొరకాయ కానీ బీరకాయ కానీ పొట్లకాయ కానీ జలుబు అయితే చేయదంటండి. ఇది నాకు పెళ్ళైన తర్వాత మా అత్తగారు చెప్తే తెలిసింది. అంతవరకు సొరకాయ పాలు కూర, బీరకాయ పాలు కూర అంటే నాకు అదొక రెసిపీ అనుకునేదాన్ని, కానీ అందులోని ఆంతర్యం అప్పుడే అర్థమైందండి. మీరు కూడా జలుబు చేయకుండా ఉండకూడదు అంటే సొరకాయని పాలు పోసుకొని వండుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే నెలకి ఒక్కసారైనా సొరకాయ తినడం మంచిదండి. అయితే మన పెద్దలు అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్తారు కదండి, దాని గురించి చిన్న మెసేజ్ అండి మీకోసం. సృష్టిలోని అన్నభండారం చాలా గొప్పదండి. మనం తినేది చాలా స్వల్పమని ఉపనిషత్తులు కూడా ఘోషిస్తున్నాయి. మన పెద్దలు భగవంతుడు సృష్టించిన అన్నాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి పేర్కొన్నారండి. అన్నం వల్లనే కదండి మన శరీరాలకి తుష్టి పుష్టి కదా. అన్నం ఏడు విధాలంటండి. మీకు తెలుసా అవేంటో? చెప్తాను వినేయండి.
ఒకటి పృథ్వీ అన్నం, రెండు జలాన్నం, మూడు తేజో అన్నం, నాలుగు వాయువన్నం, ఐదు శబ్దాన్నం, ఆరు బలాన్నం, ఏడు జ్ఞానాన్నం అండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. ఎవరైనా ఆకలిని మీ ముందు ఉంటే లేదా ఎవరైనా ఆకలితో మీ ఎదురుగా పడితే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి ఆ పుణ్యం మూట కట్టుకోండి. నాకు ఆ అవకాశం వచ్చిన ప్రతిసారి నేను దాన్ని ఉపయోగించుకుంటానండి. ఇంకా నేను ముందు ముందుకి చాలామందికి ఆ అవకాశం తీసుకొని నేను వాళ్ళకి ఉపయోగపడాలని ఎంతో కోరుకుంటున్నానండి. ఆకలితో ఉన్నవాడిని అర్ధాకలితో లేపకుండా కడుపు నిండా భోజనం పెట్టి ఆ పుణ్యాన్ని మూట కట్టుకుంటే మనకి మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. ఏమంటారు? అవునా కాదా? సరే అండి. సొరకాయ చూసారా మగ్గిపోయింది. కలియబెట్టుకుంటా తిప్పుతూ ఉంటే మగ్గిపోతుందండి. ఈ సమయంలో ఒక్క కప్పు పాలు తీసుకున్నానండి నేను. కప్పు పాలు తీసుకొని మళ్ళీ మూత పెట్టి ఆ పాలు దగ్గరకు అయ్యే వరకు కూరని మగ్గించుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే పాలు అనేవి తొందరగా ఇంకిపోతాయి, కానీ సొరకాయ నీరు శాతం ఎక్కువ మూలాన ముక్క లోపలికి పాలు అనేది ఇంకదండి. మనకి పాలు సొరకాయ ముక్కతో పాటు మగ్గాలండి, అప్పుడే కదండి దాని టేస్ట్ అలా వస్తుంది. అవునండి, సొరకాయ పులుసు కూడా అద్భుతంగా ఉంటుంది కదూ. ముద్దపప్పు వేసుకొని సొరకాయ పులుసు పెట్టుకొని తింటే మహా అద్భుతం అండి. అద్భుతమే కాదు, మహా అద్భుతం. ఏమంటారు? నిజమే కదా? సొరకాయతో ఎన్ని రెసిపీస్ చేయొచ్చు మీరు చెప్పండి. ఒకసారి మనం ట్రై చేద్దాం. మీరు సొరకాయ పాలు పోసిన కూరని ఎలా వండుతారు? సొరకాయ ఇలా పాలు పోసే వండుతారా, పాలు లేకుండా వండుతారా? కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ సపోర్ట్ నాకెంతో ముఖ్యం. చూసారా, పాలు పోసి సిమ్లో పెట్టి మగ్గించుకుంటే పాలతో పాటు సొరకాయ ముక్క మగ్గుతుంది. ఇంకాస్త నీరు వస్తానే ఉంది సొరకాయలో నుండి. కూరగాయలలో అధికంగా నీరు శాతం ఉన్న మన సొరకాయ అండి. చూసారా, ఈ సమయంలో మీకు సొరకాయ ముక్కలు ముక్కలుగానే కావాలి అనుకుంటే అలానే ఉంచుకోండి. లేదు మాకు కొద్దిగా మెత్తగా కావాలంటే తిప్పేటప్పుడే గరిటెతోనే కొన్ని ముక్కలను స్మాష్ చేసుకోండి. మనకి కర్రీ గుజ్జు గుజ్జుగా కూడా అవుతుందండి. అదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. అలా ఆల్మోస్ట్ చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది, పాలు కూడా ఇరిగిపోయాయండి. చక్కగా కనిపిస్తుంది కదా పాలు పదార్థం కూడా మీకు అందులో. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఈ సమయంలో నేను మా బాబు కోసం కొంచెం కూర తీసానండి. ఆ పచ్చిమిరకాయ వెండిమిరకాయ ఘాటు తనకు సరిపోతుంది. మాకు కారం వేసుకున్నాను మా రుచికి సరిపోయినంత. మీరు మీ రుచికి సరిపోయినంత కారం వేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, రెసిపీ చాలా బాగుంటుంది. నాకు ఉప్పు కూడా చాలేదండి, నేను కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. చేతి నిండా కొత్తిమీర వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ అదేవిధంగా మూత పెట్టేసేసి మగ్గనిచ్చాను. చూసారా, ఐదు నిమిషాల తర్వాత చూస్తే కారం మగ్గిపోతుందండి. ఈ సమయంలో ఒకసారి కలగలిపి దింపేసుకోవడమేనండి. లేదు మాకు ధనియాలు జీలకర్ర గరం మసాలా పౌడర్ కావాలంటే నచ్చేవాళ్ళు వేసుకోవచ్చు. నేను సొరకాయని ఒరిజినల్ ఫ్లేవర్తో తినాలని అనుకుంటున్నానండి. ఎక్కువ మసాలాలు వేసి ఆ సొరకాయకున్న ఆ సొరకాయ ఫ్లేవర్ని డ్యామేజ్ చేయాలని నేను అనుకోవడం లేదు. ఏముందండి, మసాలాలు ఎక్కువ వేసుకుంటే ఆయిల్లో ఆ మసాలాలు ఎక్కువ వేసుకొని తిన్నట్టుంటుంది తప్ప సొరకాయ కూర తిన్నట్టు మనకు అవి ఏ వెజ్జీ అయినా అది ఆ వెజ్జీ ఫ్లేవర్ ఉంటేనే ఒరిజినల్ది మనం దాన్ని ఆస్వాదిస్తూ తినగలం. అప్పుడే మన ఆకలి రాముడు సంతృప్తి చెందుతాడండి. నేను.